ఏదైతే ఈయన లేఖ రాసిండో, లేఖ రాసినాక హరీష్ రావు ఒక సంచలన విషయాలను బయట పెట్టిండు. మొత్తం క్లియర్గా ఆ విషయాలన్నీ బయట పెట్టినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఒక ఎస్బీఐ బ్యాంకులోనే తీసుకున్నటువంటి రుణాలకు వంద మంది రుణాలు తీసుకుంటే అందులో యాభై మందికి కూడా రుణాలు కా రుణమాఫీ కాలేదు అని చెప్పేసి ఆయన లెక్కలతో సహా బయట పెట్టినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. వాటన్నింటి గురించి కూడా మాట్లాడదాం. ఇక దాంతోపాటు మూసీ నది గురించి మాట్లాడుతూ ఈయన చాలా అద్భుతంగా మాట్లాడిండు. మూసీ నది గురించి, మూసీ అంట మీ మీకు పుట్టి మీ మీ పిల్లలకు మూసీ అని పేరు పెట్టుకోండి అని చెప్పేసి revanth reddy గారు మాట్లాడడం జరిగింది. మరి ముందు revanth reddy పెట్టుకుంటే అయిపోతుంది. ఊరికే revanth reddy అనే పేరు కాకుండా మూసిరెడ్డి అని పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. మూసిరెడ్డి అని పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఆ మనవడు ఉన్నాడు కదా, ఆ మనవడు కూడా మూసిరెడ్డి అని పెట్టు. లేకపోతే మూసిక, మూసిత ఇట్ ఇట్లాంటి పేర్లన్నీ కూడా మీ కుటుంబ సభ్యులకు లేకపోతే పుట్టేటువంటి వాళ్ళకు పుట్టేటువంటి వాళ్ళకు ఒక గెజెట్ ద్వారా పేర్లు మార్పించుకో. అందరికంటే ముఖ్యంగా మూసిరెడ్డి అని నువ్వు పెట్టుకున్నావు అనుకో పేరు, నిజంగా కూడా మూసి ప్రక్షాళన చేసినా చెయ్యకపోయినా ఇప్పుడు నువ్వు నీ తాపత్రయం అంత ఏంది, లక్షా యాభై వేల కోట్లు పెట్టి ఆ ప్రాజెక్ట్ని ఎందుకు ఇంత హడావుడిగా ఆదరబాదరగా ఎందుకు తీసుకొస్తా ఉన్నావు అంటే, ఇప్పుడు మెయిన్గా ఆ లక్షా యాభై వేల కోట్లలో లక్ష కోట్లు మింగుదామన్నటువంటి ప్రయత్నం, ఆ ఆ మూసి నదిని ఏదో ప్రక్షాళన చేసి దాంట్లో చరిత్రలో నిలిచిపోవాలన్నటువంటి ప్రయత్నం ఇది. అయితే ఆ ప్రయత్నం సఫలం కావచ్చు, విఫలం కావచ్చు, కానీ ఒక ప్రయత్నం మాత్రము సఫలం అవుతుంది. ఆ ప్రాజెక్ట్ ఎట్లా నీ నీ చిరకాల వాంఛ, నీ కలల ప్రాజెక్టు, నీ డ్రీమ్ ప్రాజెక్టు కాబట్టి నీ పేరును revanth reddy బదులు మూసిరెడ్డి అని ఒక గెజెట్ ద్వారా పేరు మార్చుకున్నావు అనుకో, చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే చరిత్రలో నిలిచిపోతావు. మూసిరెడ్డి అని నువ్వు ఒక గెజెట్ తెచ్చుకొని మూసిరెడ్డి నా పేరు ఇప్పటి నుంచి revanth reddy కాదు మూసిరెడ్డి అని చెప్పేసి మీరు ఒక పేరు మార్చుకోవడం వల్ల అది ఇంకా చాలామందికి ఆదర్శప్రాయంగా ఉంటుంది, చాలామందికి ఇన్స్పిరేషన్గా ఉంటుంది అనమాట. అరే ముఖ్యమంత్రి మూసి అని పెట్టుకున్నాడు పేరుని, మనం కూడా పెట్టుకుందామని చెప్పేసి వాళ్ళు వాళ్ళు కూడా వాళ్ళ పేర్లు మార్చుకున్నటువంటి ప్రయత్నం చేస్తారు. సో మొదటగా మీ నుంచే స్టార్ట్ చేయాలి. ఎందుకంటే అలాంటి ఆలోచన మీకే వచ్చింది, ఎవరికి రాలే గతంలో కూడా, ఏ పాలకులకు రాలే. అరే మూసి అనే పేరు ఎందుకు పెట్టుకుంటలేరు, ఎందుకు పెట్టుకుంటలేరు, ఇది మురికి మురికి ఉంది కాబట్టి మూసి అని పెట్టుకుంటలేరా, దేనికి పెట్టుకుంటలేరు, ఈ ఆలోచన ఎవరికి రాలే గతంలో, మీకు మాత్రమే వచ్చింది కాబట్టి మీ నుంచే స్టార్ట్ చేద్దాం. అది మూసిరెడ్డి అని మీరు ఒక గెజిట్ తెచ్చుకోండి. మూసీ ప్రాజెక్టు ప్రారంభిస్తున్న ఆ ప్రక్షాళన కార్యక్రమాన్ని మా కార్యక్రమానికి మీరే ఆజ్యం పోస్తూ ఉన్నారు కాబట్టి, మీరే దాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నారు కాబట్టి మీరు మూసిరెడ్డి అని చెప్పేసి పేరు మార్చుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మిమ్మల్ని ఇన్స్పిరేషన్ తీసుకొని చాలామంది ఆ పేర్లు కూడా మార్చుకున్నటువంటి ప్రయత్నం చేస్తారనేటువంటిది కూడా చర్చ నడుస్తూ ఉన్నది.
మీ పిల్లలకు మూసి పేరు పెట్టండి, నేను మూసి మురికిని ముద్దుగా కడుగుతా, అందరూ అందరూ మూసి పేరు పెట్టుకునేలా చేస్తా, ఎవరు అడ్డుపడినా మూసి ప్రక్షాళన చేస్తా, మరో పదివేల కోట్ల అప్పైన తెస్తా. నీ సొమ్మేం పోయింది? నీ ఇంట్లోకి వెళ్ళి నీ ఆస్తులు ఏమైనా కరుగుతున్నాయా? మరో పదివేల కోట్లైనా తెస్తావు, మరో లక్ష కోట్లైనా తెస్తావు, మరో యాభై వేల కోట్లైనా తెస్తావు అప్పు. నీ సొమ్ము ఏమన్నా పోతుందా? నీ ఇంట్లో ఏమన్నా ఓ మూల ఏమన్నా అమ్మాల్సి వస్తుందా? నీకున్నటువంటి భూములల్లో ఓ ఐదారు ఎకరాలు ఏమన్నా అమ్మాల్సి వస్తుందా? ఏ మూల ఏం కరగదు కదా నీ నీ ఆస్తులల్లా. ప్రజల సొమ్ము ప్రజల మీద భారం పడుతుంది అప్పు అప్పు అయితే రాష్ట్రం మీద. ఇప్పటికి నువ్వు వచ్చి పది నెలలు అయిపోతుంది. ఈ పది నెలల్లో పది రూపాయల మందం పని కూడా చేయలే, కానీ ఎనభై వేల కోట్ల అప్పు అయితే చేసినావు. ఆ ఎనభై వేల కోట్ల అప్పుడు ఎక్కడ పోయినారా నాయన అంటే ఏంది లెక్కలేదు. ఈ రాష్ట్రానికి ప్రతి ప్రతి నెల పదివేల కోట్ల ఆమ్దాన్ వస్తుంది. ఈ పది నెలలు అంటే ఒక లక్ష కోట్ల రూపాయల ఆమ్దాన్ వచ్చింది. ఎనభై వేలు లక్ష ఎనభై వేల కోట్ల రూపాయలు ఎక్కడ పోయినాయి మరి? ఈ లక్ష ఎనభై వేల కోట్లు ఇప్పుడు ఏం చేసిర్రు? దాంతో రూపాయి మందం ఏమైనా పని చేసిర్రా? ఏమైనా పింఛన్లు పెంచిర్రా? రైతు భరోసా ఇచ్చిర్రా? రైతులకు ఏమన్నా ఆదుకున్నారా? ఆ పంట నష్టం జరిగితే ఏమైనా ఇచ్చిర్రా? మన వరదలు వస్తే ఏమైనా ఇచ్చిర్రా? ఏమి ఇయ్యలే. మరి లక్ష ఎనభై వేల కోట్లు ఎక్కడ పోయినాయి? ఆదాయ ఆదాయమేమో లక్ష లక్ష కోట్లు, అప్పేమో ఎనభై వేల కోట్లు, మొత్తం లక్ష ఎనభై వేల కోట్లు ఎవరి జేబులోకి పోయినాయి? మొత్తం అంతా అంతా దిగమింగేసారు కదా మీరే. మళ్ళీ ఇంకా ఇంకా పదివేల కోట్ల అప్పాయిని తెస్తా, ఇంకా లక్ష కోట్ల అప్పాయిని తెస్తా అని నిన్న మాట్లాడుతూ ఉన్నాడు. నీ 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 జేబులోకి వెళ్ళి ఏమన్నా పోతే ఆ బాధ నీకు ఉంటుండే, నీ జేబులోకి వెళ్ళి ఏం పోదు కదా. ఇగో కార్యక్రమం ఏదైనా మూసి జపమే చేస్తున్న ముఖ్యమంత్రి revanth reddy, ఇది మాత్రం నిజమయ్యా. ఏడికైనా పో, సావు కాడికో అదే డప్పు, మంచి కాడికో అదే డప్పు, చెడ్డ కాడికో అదే అదే డప్పు. మన అదేదో డిజిటల్ కార్డులు అని చెప్పేసి ఆడికోయి గిదే మూసి మురికి ముచ్చట. నిన్న నియామక పత్రాల దగ్గరికి పోయి గిదే గిదే మూసి మురికి ముచ్చట. మొన్న కాకా జయంతి దగ్గరికి పోయి ఆడ గదే మూసి మురికి ముచ్చట. ఏడ దృష్ట్యా ఇదే మూసి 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 మూసి. పొద్దుగా లేస్తే పండుకునేదాకా ఆ మూసిలా లక్ష యాభై వేల కోట్లు మింగుదామన్నటువంటి ఆతృతల మూసి పేరు జపం చేయనటువంటి సమయం లేదు revanth reddy గారు. పొద్దుగాల నుంచి నైట్ దాకా మొత్తం ఇదే పని చేస్తూ ఉన్నాడు, అంతా మూసి జపమే చేస్తూ ఉన్నాడు. ఇదేం దుర్మార్గం అండి, మొత్తం మూసి జపమే. గత ప్రభుత్వమే పరీక్షలు పెట్టింది, వాటికే మేము నియామక పత్రాలు ఇచ్చినాం. నియామక పత్రాలు అందజేసే అందించే కార్యక్రమంలో cm revanth reddy ఇప్పటికైనా ఒప్పుకున్నాం. గత ప్రభుత్వమే ప్ర పరీక్షలు పెట్టింది, అసలు వాస్తవానికి ఇప్పటిదాకా వచ్చినటువంటి ఉద్యోగాలు ఏవైతే ఎంతమందికి అయితే దాదాపు ఒక ముప్పై ముప్పై ఐదు వేల మందికి ఉద్యోగ పత్రాలు ఇచ్చి వీళ్ళు వచ్చినాక ఇవన్నీ కూడా ఖాళీలు గుర్తించింది కేసీఆర్, నోటిఫికేషన్ ఇచ్చింది కేసీఆర్, పరీక్షలు పెట్టింది కేసీఆర్, పరీక్షలు రిజల్ట్స్ ఇచ్చింది కేసీఆర్, ఇంటర్వ్యూలు చేసింది కేసీఆర్. వాళ్లకు ఫైనల్గా నియామక పత్రాలు ఇచ్చే సమయానికి వాళ్ళు ప్రభుత్వంకి వెళ్ళి దిగిపోయారు. ఆ పత్రాలు ఇచ్చే కార్యక్రమం మాత్రం revanth reddy గారు చేసారు. వాళ్ళు చేసి ఇక వచ్చిన కాడ నుంచి ఒకటే పాట పాడడం మొదలుపెట్టారు. మేము రాగానే మూడు నెలల తొంభై రోజులలో ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినాం, తొంభై రోజుల్లో ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పేసి ఇదే పాట. ఆ పాట ఉద్దేశం ఏంది, ఆ పాట అనుకున్న కథ ఏంది, ఆ ఉద్యోగాల ఆ స్థాయి దాకా రావడానికి ఏంది, అదంతా కేసీఆర్ చేసిపోయినటువంటి కథ. కేసీఆర్ పరీక్షలు పెట్టి ఖాళీలు గుర్తించి ఆ ఖాళీలు గుర్తించి నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు పెట్టి రిజల్ట్స్ ఇచ్చి ఇంటర్వ్యూలు చేసి అన్నీ చేసి రెడీగా నియామక పత్రాలు ఇచ్చే సమయానికి ఆయన ప్రభుత్వంకి వెళ్ళి దిగిపోయిండు. ఈయన వచ్చిండు. ఈయన వచ్చి ఓన్లీ ఆ పత్రాలు దిగుతందుకు ఫోటోలకు పోజులు మాత్రమే ఇచ్చి నేను చేసిన కష్టం ఏంటంటే, గతంలో కేసీఆర్ కూడా దాదాపు లక్ష అరవై ఎనిమిది వేల ఉద్యోగాలు ఇచ్చారు ప్రభుత్వ ఉద్యోగాలు. వాళ్ళకి తెలివిలేనితనం బీఆర్ఎస్ వాళ్ళకి, నిజంగా కూడా బీఆర్ఎస్ వాళ్ళకి తెలివిలేనితనము, చేసిన పనిని చెప్పుకోలేకపోయినతనము. ఎన్నడూ కూడా ఇట్లా ఎల్బీ స్టేడియంలో పెద్ద స్టేడియం వేసి పెద్ద స్టేజ్ వేసి అందరిని పిలిపించి మీడియా వాళ్ళందరినీ పిలిపించి ఈ పత్రాలు ఇచ్చే కార్యక్రమం ఈ ఈ భజన కార్యక్రమాలు చేసుకోలే వాళ్ళు. ఎగ్జామ్స్ పెట్టిర్రు, పరీక్షలు రాసిర్రు, ఆ పత్రాలు వాళ్ళ పై అధికారులతో ఇప్పించేసిర్రు, వాళ్ళ ఉద్యోగాలలో జాయిన్ అయిపోయారు. అంతేగాని ఎన్నడూ కూడా ఇట్లా నియామక పత్రాలు పంచేటువంటి కార్యక్రమం చేయలే వాళ్ళు, ఎక్కడ ప్రచారం చేసుకోలే అప్పుడు. అదే వాళ్ళు చేసినటువంటి మిస్టేక్. ఈయన రాగానే ఈయనది కాకపోయినా సరే మందిది బిడ్డ అయినా సరే ఈయన పోయి ముద్దాడుకుంటా ఇగో ఇట్లా ఇచ్చుకుంటా ఫోటోలకు పోజులు దిగి పేపర్లలో పెద్ద పెద్ద వార్తలు రాపించుకోవడం, ఈ తెలివి లేకపోయా వాళ్ళకి. సో ఫైనల్గా నిన్న నన్ను ఒప్పుకున్నారు, గత ప్రభుత్వమే పరీక్షలు పెట్టింది, వాటికే మేము నియామక పత్రాలు ఇచ్చినాం. So end of the day ఒప్పుకున్నారు అనమాట. ఎందుకంటే నిజం ఎప్పటికైనా నిజమే కదా, వాస్తవం తెలుసుకుంటారు ఎన్నడో ఒక రోజు. ఇక అబద్ధాలు చెప్పుకుంటూ పోతా ఉంటే ఎట్లా అవుతుంది, కుదరదు కదా. సో ఇది జరుగుతూ ఉందన్నమాట వ్యవహారం. మూసి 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 cm revanth Reddy నోటి వెంట పదే పదే వినపడుతున్న పేరు. మూసి ప్రక్షాళనకు కంకణం కట్టుకున్న ఆయన నిద్రలో కూడా అదే పేరును కలవరిస్తున్నారా అన్నట్టుగా ఉన్నది. మూసిని అద్భుతంగా మార్చడంలో భాగస్వాములు అవ్వబోతున్నారంటూ అక్కడ ఉన్న ఇంజనీర్లకు చెబుతూ మూసి పేరు ఎందుకు పెట్టుకోకూడదని ప్రశ్నించారు. అదే చెప్తా ఉన్నాం మేము, మూసి పేరు ఎందుకు పెట్టుకోకూడదు, మీ నుంచే స్టార్ట్ చేద్దాం, లేకపోతే మీరు అనుమతి ఇవ్వండి, రేపటి నుంచి revanth reddy ముఖ్యమంత్రి revanth reddy అని కాకుండా మా పత్రిక వల్ల ముఖ్యమంత్రి మూసిరెడ్డి అని రాస్తాం మేము, మీరు అనుమతి ఇవ్వండి, మళ్ళీ పెట్టి మళ్ళీ రాష్ట్రంగా మళ్ళీ కేసులు గీసులు ఈ లొట్టపీస్ కార్యక్రమాలు వద్దు.
సరే, మీరు మార్చుకోవడానికి టైం పడుతుంది అంటే రేపటి నుంచి మీరు రాసుకోండి, నాకేం అభ్యంతరం లేదు. సీఎం రేవంత్ అని రాసే ప్లేస్లో సీఎం మూసిరెడ్డి అని చెప్పేసి రాసుకోండి మీరు అని చెప్తే మేము అద్భుతంగా రాస్తాం. మీకు ఆ పేరుని మేమే నామకరణం చేసి మేమే బారసాల చేస్తాం, నో ప్రాబ్లం, దానికేం అభ్యంతరం లేదు మాకు. మరి చెప్పండి, అట్లనన్నా చేస్తాం మేము. ఎందుకంటే మీ నుంచే స్టార్ట్ చేద్దాం. మీకు మించినటువంటి మహానుభావులు, మీకు మించినటువంటి మేధావి, మీకు మించినటువంటి భవ ఫ్యూచర్ నాయకుడు ఎవరు లేరు తెలంగాణ రాష్ట్రంలో. మీరే తోపు, మీరే తురుము. కాబట్టి మీ నుంచే స్టార్ట్ చేద్దాం మనం మూసి అనే పేరు పెట్టే కార్యక్రమం. మూసిరెడ్డి అని పెడదాం రేపటి నుంచి మీ పేరు ఇదే. మరి చెప్పు, మరి అట్లనే చేద్దామంటే అట్లనే చేద్దాం, మరి నో ప్రాబ్లం. వేరే వాళ్ళ పిల్లలకు పెట్టేందుకు, వాళ్ళ వాళ్ళ పిల్లలకు పెట్టే పెట్టే కంటే ముందు నీకు మూసిరెడ్డి పేరు అని పెట్టాం అనుకో మంచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడున్నటువంటి మూసి మురికి కంటే కూడా నీ నీ నీకు అది మంచిగా సెట్ అవుతుంది, నో ప్రాబ్లం. ఎందుకంటే అది రెండు నువ్వు ఒకటే. మూసిలో మురుకు ఎంత గబ్బు గబ్బు ఉంటుందో నువ్వు నువ్వు నోరు తెరిస్తే కూడా గంతే గబ్బు మాటలు, గంతే బూతు మాటలు, గంతే అబద్ధాలు, గంతే అన్ని లంగలఫంగా ముచ్చట్లు అన్నీ నీ నోట్లోకి వెళ్ళి వస్తూ ఉంటాయి. కాబట్టి కరెక్ట్గా సూట్ అవుతుంది నీకు, ఏం డౌట్ లేదు అందులో. మూసిరెడ్డి అని పెట్టుకోవాలంట, మూసి అని పెట్టుకోవాలంట పేర్లు. ముందు నువ్వు పెట్టు, అందరికి మీ ఇంటి వాళ్ళకు నీ పేరు అన్ని పేర్లు మార్చుకొని చేసుకురా. మూసి ప్రక్షాళన గురించి సీఎం revanth reddy మరోసారి వ్యాఖ్యానించారు. ఆరు నూరైనా ప్రక్షాళన చేసి తీరుతానని అన్నారు. చేయాల్సిందే నువ్వు. ఆరు నూరైనా నూరు నూట యాభై అయినా నువ్వు ప్రక్షాళన చేస్తావు. ఎందుకంటే లక్ష యాభై వేల కోట్లు నీ కళ్ళ ముంగల కనపడతా ఉన్నాయి కాబట్టి. లక్ష యాభై వేల కోట్లు అంటే ఒక రూపాయి రెండు రూపాయలు కాదు. ఈయన ఎంత మూసిని మూడు సార్లు అడిగినా, సబ్బేష్కి అడిగినా, సర్పేష్కి అడిగినా, సౌడేష్కి అడిగినా, ఏమేష్కి అడిగినా కానీ యాభై వేల కోట్ల కంటే మించి కాదు. ఏది నిర్వాసితులు సహా. నిర్వాసితులకు పదివేల కోట్లు అవుతుంది అని చెప్పేసి ఆయన నోటితో ఆయనే చెప్పిండు. గత ప్రభుత్వం మూసి ప్రక్షాళన కోసం పదహారు వేల కోట్లు కేటాయించింది బడ్జెట్లో. ఇక వాళ్ళు అది చేయలేదు, అది పక్కన పడేసిర్రు. ఇప్పుడు ఈయన ఏం చెప్తా ఉన్నాడు? ఈయన మొత్తం నేను క్లీన్ చేస్తా అంటాను, నలభై వేల కోట్లు కూడా కావు, లక్ష కోట్లు మింగుదా ఉన్నటువంటి ప్లాను వీళ్ళు అద్భుతంగా చేస్తూ ఉన్నారు. ఇది వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమం. ఇదే మూసి గురించి ఈడ ఇంక వేరే దగ్గర ఏం మాట్లాడినా చూద్దాం ఒకసారి. ఇదే మూసి ప్రక్షాళన గురించి ఇగో ఎక్కడవా, మూసి అభివృద్ధి ఆగదు, ఆ నది పేరు పిల్లలకు పెట్టుకునేలా ప్రక్షాళన చేస్తా, కాళేశ్వరం పైన లక్ష కోట్లు గుమ్మరించిండు. revanth reddy గారు, మీరు తెలిస్తే మాట్లాడండి, తెలియకపోతే ఊరుకోండి. కాళేశ్వరం మీద లక్ష కోట్లు పెట్టినా, ఎనభై వేల కోట్లు పెట్టినా, వాస్తవానికి దానికి అయింది ఎనభై వేల కోట్లు. ఏ మీరు లక్ష కోట్లు అని ప్రచారం చేస్తా ఉన్నారు, సరే లక్ష కోట్లు అని అనుకుందాం. లక్ష కోట్లు పెట్టినా కానీ అది ఎన్నో రైతు రైతులకు వ్యవసాయానికి అక్కడికి వచ్చేటువంటి ప్రాజెక్ట్ అది. ఇవాళ అదే కాళేశ్వరం ద్వారా నువ్వు మిడ్ మానేరు నింపినావు, రంగనాయక సాగర్ నింపినావు, దాని కింద ఉన్న అనంత సాగర్ నింపినావు, దానిపైన పైన మల్లన్న సాగర్ నింపినావు. ఇవన్నీ కూడా అదే కాళేశ్వరం ద్వారా మీరు నింపినటువంటి పరిస్థితి. నందిమేడారం పంపులు ఏడికెళ్ళి వచ్చినాయి, లక్ష్మీపూర్ పంపులు ఏడికెళ్ళి వచ్చినాయి, ఈ టన్నెళ్ళు ఈ కాలువలు ఏడికెళ్ళి వచ్చినాయి అండి? మీరు వేసినటువంటి మీరు కట్టినటువంటి వరద కాలువ నుంచి వచ్చినాయా, లేకపోతే దేని నుంచి వచ్చినాయి?
సో కాబట్టి కాళేశ్వరం ద్వారానే ఇవాళ నువ్వు అన్ని ఈ ఈ ఉత్తర తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని ప్రాజెక్టులకు నీళ్ళు ఇస్తూ ఉన్నావు. వృధాగా లక్ష కోట్లు పోయినాయి, కుమ్మరిచ్చిర్రు, దానివల్ల ఉపయోగం లేదని చెప్పేసి నీ సోకాల్డ్ కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు కొంతమంది సన్నాసులు చెప్తే ప్రజలు నమ్మిర్రు. ఇంకా కూడా నమ్మితే ఇక మీ అంత అమాయకులు ఎవడు లేడు, మీ అంత అమాయకులు ఎవడు లేడు. కాళేశ్వరం అని ప్రజ పేద ప్రజలకు వ్యవసాయానికి నీళ్ళు ఇవ్వడం కోసం, తెలంగాణ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడం కోసం కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కడితే లక్ష కోట్లు అయితే, ఈ మూసి నది మురికిని యాభై నాలుగు కిలోమీటర్లు క్లీన్ చేయడానికి లక్ష యాభై వేల కోట్లు అంట. లక్ష యాభై వేల కోట్లు. మూసి వల్ల ఒక ఎకరానికి నీళ్లు వాడతాయా? ఓ పది ఎకరాలకు నీళ్లు వాడతాయా? ఏముండదు ఉపయోగం. ఉంటే చూసుకొని మూడు వాళ్ళు చెప్పుకొని తిరగాలి, గింతే మనం చేసేది. మూసి వల్ల ఏం ఉపయోగం ఉండదు. ఇక చెప్తా ఉంటారు, ఇక మొత్తం అన్ని డ్యామేజ్ కవరేజ్ కాంట్రా కార్యక్రమాలు చేస్తాం. దాని మీద కూడా ఒక విషయం ఉన్నది, ఇవాళ రాస్తాం, రేపు పేపర్లో వస్తుంది, కొంచెం క్లారిటీ తీసుకొని. దీని ఈ డ్యామేజ్ కంట్రోల్ కథ ఏంది, దాని వెనకాల ఏమవుతుంది, దానికి ఎంత ఖర్చు పెడుతున్నారు ఏంది అనేది కూడా చెప్తాం, ప్రజలకు వాస్తవాలు వివరిస్తాం. దాంట్లో ఎలాంటి డౌట్ లేదు, ఎలాంటి అనుమానం లేదు. కాళేశ్వరం పైన లక్ష కోట్లు గుమ్మరిచ్చిర్రు, మూసి నిర్వాసితులకు పదివేల కోట్లు ఇవ్వడానికి సహకరించరా? కాళేశ్వరం మీద లక్ష కోట్లు గుమ్మరిచ్చారట, కాళేశ్వరం వల్ల ఉపయోగం ఉంది. కాళేశ్వరం వల్ల తెలంగాణలో వరి సాగుబడి పెరిగింది, సాగు పెరిగింది, అన్నీ పెరిగినాయి. కానీ ఈ మూసి వల్ల ఏమవుతుంది? మూసి ప్రక్షాళన చేసుకుందాం తప్పలేదు, కానీ దానికి ఒక ప్రణాళిక ఉండాలి, ఒక కథ ఉండాలి. అయినా దానికి లక్ష యాభై వేల కోట్లు కాదు, ఎంత తిప్పి కొట్టినా ముప్పై నలభై వేల కోట్ల కంటే మించి కాదు. ఎందుకంటే రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు ఉన్నటువంటి గంగా నది ప్రక్షాళన కోసమేమో నలభై వేల కోట్లు అవుతాయి. ఈ యాభై నాలుగు కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి ఈ మూసి నదికేమో లక్ష యాభై వేల కోట్లు అవుతాయి అంట. గిదెక్కడి విడ్డూరం? ఆయన పొద్దుగా లేస్తే సబర్మతి నది ప్రక్షాళన, సబర్మతి గురించి మాట్లాడుతూ ఉన్నాడు. దానికైనా ఖర్చు ఎంత? దాని ప్రక్షాళనకైనా ఖర్చు ఎంత? కేవలం ఏడు వేల యాభై కోట్లు ఏమైంది, ఏడు వేల కోట్లు అయింది అంతే. అవిటిని చూపించి ఈయన ఇది ఏదో కార్యక్రమం చేస్తా ఉన్నాడు. కేటీఆర్, హరీష్ రావు, ఈటల వారం రోజుల పాటు ఆ నది పరివాహక ప్రాంతంలో పరివాహకంలో ఉంటే జనం బాధలు తెలుస్తాయి. మేము అదే చెప్తా ఉన్నాం, తెలంగాణ ప్రజలు గవే చెప్తా ఉన్నారు. మీరు అంటే కేటీఆర్ రా, హరీష్ రావు రా, ఈటల రాజేందర్ రా, లేకపోతే ఇంకొక ఆయన రా అంటా ఉన్నావు కదా, వాళ్ళని రమ్మనకు, నువ్వే పో, నువ్వే పోయి ఆ మూసి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి కుటుంబాలతోటి ఒక రోజు ఆడ గడుపు. నువ్వు ఆడ గడిపి, అమ్మ మీకు మిమ్మల్ని నుంచి తీసేద్దాం అనుకుంటున్నాము, మీకు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇద్దాం అనుకుంటున్నాము, అలా కరెంట్ ఉన్నా లేకపోయినా మీరు అలానే కుక్కి సావాలని చెప్పేసి నువ్వు ఏం చేస్తున్నావు ఇవాళ కార్యక్రమం, అదే కార్యక్రమం వాళ్ళ దగ్గరకు పోయి కూర్చొని చెప్పు నువ్వు ముఖ్యమంత్రివి. అరే నువ్వు చేయకుండా ఇప్పుడు ఎట్లుంటుందంటే తెలివి, దొంగతనం చేసినోడు సైలెంట్గా ఉంటే వాడిని గుర్తుపడతారు, దొంగతనం చేసినోడు అవతలని దొంగ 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 అని అనుకో, ఈయన మీద మర్చిపోయి అవతలని మీద అనుమానం చేస్తారు, అనుమానం వ్యక్తం చేస్తారు. ఇగో గిట్లా ఉంది ఈయన కథ.
ఇప్పుడు ఈయన ఈయన చేసేదేమో ఈ మురికి వ్యవహారం మొత్తం కూడా ఈయనదే కార్యక్రమం. ఈయననే మొత్తము ఇప్పుడు లక్ష యాభై వేల కోట్లు మింగుదామని చూస్తా ఉన్నాడు. ఈ లక్ష యాభై వేల కోట్లల్లా ఎక్కడ నాకు దొరకకుండా చేస్తారు అని చెప్పేసి అవతల మీద ఆరోపణలు చేస్తా ఉన్నాడు. ఎందుకు ఈటల రాజేందరు, కేటీఆర్, హరీష్ రావు పోవాలి మూసి పరివాహక ప్రాంతానికి వాళ్ళు పోతూనే ఉన్నారు అనుకో, నువ్వు పోయి కూర్చోవచ్చు కదా ఒకసారి. నువ్వు పోయి కూర్చొని ఆ మురికి ఆ ఆ కాలువలలో లేకపోతే అక్కడ ఆ ప్రాంతంలో పడుకొని ఏదో పరిస్థితి అడుక్కొని అడిగి వాళ్ళకి చెప్పొచ్చు కదా. ముందు వాళ్ళకు పునరావాసం కల్పించి నువ్వు చెప్తున్నావు కదా ఇండ్లు ఇద్దామా, లేకపోతే ఈ మలక్పేటలో ఉన్న రేస్ కోర్టు తీసేదామా, అంబర్పేటలో ఉన్న ఆ పోలీస్ అకాడమీ తీసేదామా, ఈ రెండు తీసేస్తే మూడు వందల యాభై ఎకరాలు వస్తాయి, ఆ మూడు వందల యాభై ఎకరాలు వాళ్ళకి వంచుదామా అని చెప్తా ఉన్నావు కదా. ముందు అక్కడ మరి తీసేసి అక్కడ ఇండ్లు ఏర్పాటు చేసి మంచి మంచి కాలనీలు ఏర్పాటు చేసి నువ్వు చెప్తా ఉన్నావు కదా future city, fourth city, A I city అని చెప్పేసి ఆ అట్లాంటి నిర్మాణాలు ఇక్కడ ఏర్పాటు చేసి ఆ మూసీలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ పంచిపెట్టి ఫస్ట్ ముందుగా ఆ పని చేయి నువ్వు. ఆ పని చేసినాక తర్వాత వాళ్ళని ఖాళీ చేయమని చెప్పు, మాలాంటి వాళ్ళు అందరూ సపోర్ట్ చేస్తారు నీకు. ప్రతిపక్షాలు కూడా నోరు మూసుకుంటే అప్పుడు ఇంకేం మాట్లాడడానికి ఉండదు ఆప్షన్. అది చేత కాదు మనకు. గవర్ని చేస్తే ఎట్లా? ముందు రెండు బయటకు వెళ్ళగొట్టాలి. కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఉన్నాయి కదా, ఆ ఇండ్లకు పంపించాలి. మళ్ళీ ఇలా ముఖానికి కట్టిన ఇండ్లు కూడా కావాలి, కేసీఆర్ కట్టినవి అవి, గత ప్రభుత్వం కట్టిపోయినటువంటి ఇండ్లే, ఆ ఇండ్లకు పంపించాలి. ఇంకేముంది మూసి గురించి ఏడాడు మాట్లాడి చూడు. ఎవరు అడ్డొచ్చినా ఆగదు, మూసి ప్రక్షాళన చేసి తీరుతాం. చేస్తావు నువ్వు, నువ్వు చేస్తావు, చేయవని వాళ్ళు అంటారు. లక్ష యాభై వేల కోట్లు మింగుదామని కంకణం కట్టుకొని కూర్చున్నావు, రెండు వందల శాతం మింగుతావు, అలాంటి ఎలాంటి డౌట్ లేదు, ఎలాంటి అనుమానం లేదు మాకు కూడా. తరాల తరబడి పేదలు మూసిలోనే జీవించాలా? వారి జీవన విధానంలో మార్పు రావద్దా? ఇల్లు కోల్పోయే వారి బాధ నాకు తెలుసు. హరీష్ రావు, కేటీఆర్, ఈటల రాజేందర్, ఏంద్రా ఈయన ఆంధ్రజ్యోతి యాడ్ల పంచాయతీ. హరీష్ రావు, కేటీఆర్, ఈటలను వారం రోజులు పేదల మధ్య ఉంచితే సమస్యలు అర్థమవుతాయి. లక్ష కోట్ల కాళేశ్వరం ఏమైందో చూశాం, నోటిఫికేషన్ ఇచ్చి నియామకాలు విస్మరించారు. ఇగో ఇది పక్కన పెడితే అయింది దాకా చూడండి. లక్ష కోట్ల కాళేశ్వరం ఏమైంది? ఏం కాలే. బ్రిడ్జ్ దగ్గర రెండు పిల్లర్లు ఇట్లా కుంగినాయి, అవి రిపేర్ చేస్తున్నారు, అవి అయిపోతుంది, మళ్ళీ నువ్వు అది వాడుకోవచ్చు విజయవంతంగా. ఓ చిన్నది కుంగిపోతే కూలిపోయింది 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 అని ప్రచారం చేస్తున్నారు దుర్మార్గులు. మీరు మీరు ఎట్లుంటుందంటే అవతలోనికి మంచి పేరు రావద్దని చెప్పేసి అది మంచిదైనా చెడ్డదైనా దాన్ని సర్వాకం చేయాలనేటువంటి కార్యక్రమం చేస్తూ ఉంటారు మీరు. అది మంచిది కాదు, అది రాష్ట్రానికి ఎప్పటికీ మంచిది కాదు. రాష్ట్రంలో నీకు ఇది ఇక్కడ అత్యంత అత్యుత్తమ అత్యున్నతమైన పదవి ఏంది? ముఖ్యమంత్రి పదవి. ఆ పదవి వచ్చినాక ఇంకా రాష్ట్రం మీద ప్రేమ ఉండాలి, అంతేగాని కేసీఆర్ కట్టిపోయింది కాబట్టి కాళేశ్వరాన్ని రిపేర్ చేస్తే ఆయనకు పేరు వస్తుంది. అట్లా అనుకుంటే మిడ్ మానేరు మీరే కడుతున్నారు, అది కొట్టుకపోయింది, కేసీఆర్ పూర్తి చేయలే. ఎల్లంపల్లి సగం కట్టి వదిలేసిపోయారు మీ కాంగ్రెస్ పాలకులు, కేసీఆర్ పూర్తి చేయలే. మీరు సగం సగం చేసిపోయినటువంటి ఎన్నో ప్రాజెక్టులు పూర్తి చేసారు కదా కేసీఆర్ వచ్చినాక. వాళ్ళు పూర్తి చేస్తే ఇది కాంగ్రెస్ వాళ్ళ ఖాతా పడుతుంది అని చెప్పి ఊకున్నాడు ఆయన, ఊకోలే కదా. అరే తెలంగాణ ప్రజలది ఇది, ప్రజలకు అందించాలి ఈ ఫలాలు అని చెప్పేసి ఆయన ఎక్కడ పెండింగ్ మీరు వదిలిపెట్టిపోయారో అవన్నీ కూడా పూర్తి చేసిరు వాళ్ళు.
కాంగ్రెస్ పత్రిక ఏం రాసుకుంది? ముఖం జల్లకనే బయటకు వస్తలేరు, ఉద్యమం ముసుగు తొడగడంతో ఇంటికే పరిమితమైండు కేసీఆర్ పైన రేవంత్ ఫైర్ అంట.